నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అందరూ సజ్జల గురించి మాట్లాడుకోవటం మొదలైంది. అంటే ఒకప్పుడు మొత్తం సకల శాఖ మంత్రిగా పేరొందినటువంటి సజ్జల తర్వాత ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రధానంగా కనుమరుగైపోయాడు సజ్జల. సో ఇట్లాంటి సందర్భాల్లో సజ్జల మరొకసారి తెర మీదకి రావడం కొంత తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన బయటకు వచ్చిన తర్వాత అనేక ఆరోపణలు ఇవాళ కూటమి ప్రభుత్వం మీద, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీద చేశారు. తెలుగుదేశం పార్టీ కుట్రపూరితంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో నడిపిస్తోందని, మరోవైపు లిక్కర్ స్కామ్లో అసలు స్కామే జరగలేదని, ఇట్లా అనేక ఆరోపణలు చేశారు. సో వాళ్ళు తలుచుకుంటే టీడీపీ పార్టీ ఉండదని, నలభై ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానం ఉన్నటువంటి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. సో అసలు వాస్తవానికి సజ్జల ఇన్ని నీతి వాక్యాలు వల్లిస్తున్నటువంటి సజ్జలకు ఏమైంది, ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నారు, ఇవాళ ఎందుకు గుర్తొచ్చింది? ఇన్ని రోజుల తర్వాత ఆయన అనేక అరెస్టులను తప్పుపడుతున్నాడు, పిఎస్ఆర్ అరెస్ట్ను తప్పుపడుతున్నాడు, పోసాని అరెస్ట్ను తప్పుపడుతున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా సజ్జలు ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నాడు, దీని వెనకాల ఏమైనా వ్యూహం ఉందా, ఎందుకు ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఎలుక గద పొగ పెడితే బయటకు వచ్చినట్టుగా ఇవాళ సజ్జల బయటకు వచ్చినటువంటి పరిస్థితి చాలా రోజుల తర్వాత. అసలు ఎందుకు వచ్చాడు, ఏం జరుగుతుంది మాట్లాడదాం మనతో పాటు. సో మాట్లాడదాం మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు, రాజకీయ విశ్లేషకులు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, సజ్జల గురించి మనం మాట్లాడుకుంటే సజ్జల సకల శాఖ మంత్రిగా తెలుసు, కానీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత అడ్రస్ లేకుండా పోయినటువంటి సజ్జల ఇవాళ ఒక్కసారిగా తెర మీదకి వచ్చారు. అంటే దీని వెనకాల ఏమైనా వ్యూహం ఉందా, లేదంటే కనుక ఏ ఎందుకు సజ్జల బయటకు వచ్చాడు అంటే ఏం చెప్తారు?
సజ్జల బయటికి రావటం అనేది కాదు, సజ్జలను బయటికి రప్పించే ప్రయత్నం జరిగింది. Twenty twenty one October twenty నైన్త్న తెలుగుదేశం పార్టీకి దేవాలయం లాగా భావించే కేంద్ర కార్యాలయాన్ని విధ్వంసం చేశారు. ఎవరు విధ్వంసం చేశారనేది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిఐడి వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలామందిని విచారించారు. ఈ విచారణలు ప ముందో లేదో చూద్దాం.
కానీ ఈయన నాకు సంబంధం లేదంటున్నాడు కదా.
ఇప్పుడు ఈయన సంబంధం లేకుండానే ఏ వన్ ట్వంటీ పేరు ఈయన పేరు రాలేదు కదా, number one. Number two, Devineni Avinash ఈయన్ని విచారణకి పిలిచారు. విచారణ అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాక ప్రెస్ మీడియా సమక్షంలో మాట్లాడారు. ఆయన పక్కన అంబటి రాంబాబుని, విడదల రజనీని పెట్టుకున్నారు. పర్వాలే, వాళ్ళ ఇష్టం, మనకెందుకు కానీ. సో ఆయన మాట్లాడిన మాటలు కొన్ని కామెంట్స్ ఎంతవరకు వాస్తవం అనేది నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. Point number one, thirty seven questions అడిగారు ఇన్వెస్టిగేషన్లో అధికారులు, దర్యాప్తు సంస్థలు. అన్నిటికీ యథావిధిగా ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్పిన విధంగా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇది ఇది కామన్ కదా,
అది ట్రైనింగ్ ప్రోగ్రాం కదా, దాని ప్రకారంగా వ్యవహరించారు. సరే, ఎవరైనా ఇన్వెస్టిగేషన్ మొదటి రోజు రెండో రోజు సహకరించకపోవచ్చు. కసిరెడ్డి రాజశేఖర్ని తీసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్లో ఏ వన్గా ఉన్నారు ఆయన నిందితుడు. ఫస్ట్ రోజు సహకరించలేదు, కానీ ఈరోజు over a period of few days investigation ఇంట్రాగేషన్లో చివరి ఆఖరికి ఎవరు లబ్ధిదారులు అనే పేరు డీటెయిల్డ్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు. అందరినీ అదుపులోకి తీసుకొచ్చి సాక్ష్యాధారాలతో ప్రశ్నించినప్పుడు అనివార్యమైన పరిస్థితుల్లో అందరి పేర్లు వెల్లడించాడు. అట్లానే ఈ సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి ఇందులో వన్ ట్వంటీ అక్యూజ్డ్. సరే, ఇప్పుడు అదంతా ఓకే, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఎవరు ఉన్నారు లేదా అనేది వాళ్ళు దర్యాప్తు సంస్థలు తెలుస్తారు. నేను దాన్ని ఇప్పుడు ఈ టైంలో ఏం కామెంట్ చేయజాలను. అయితే నేను కా మాట్లాడుకునే అంశం ఏంటంటే, ప్రెస్లో మాట్లాడుతూ ఆయన సుభాషితుల ప్రవచనాలు చెప్పాడు. ఒకటి, బాధ్యత గల పౌరుడిగా నేను విచారణకు వచ్చాను అన్నాడు. విచారణకు ఎందుకు రావు పిలిస్తే? రావాలి కదా, రాకపోతే ఎత్తుకొచ్చి తీసుకొస్తారు, అరెస్ట్ చేస్తారు.
ఎస్
దాంట్లో పెద్ద సంఘ సేవ, సామాజిక సేవ ఏముంది అందులో? రెండో అంశం, ఈ సంఘటన జరిగినప్పుడు నేను ఇక్కడ లేను, అవుట్ ఆఫ్ స్టేషన్, బద్వేల్లో ఎలక్షన్ క్యాంపైనింగ్లో ఉన్నాను అన్నాడు. ఇక్కడ నాకు ఒక క్వశ్చన్, ఎలక్షన్ క్యాంపైన్లో ఈయన పాల్గొనటం సరి అయినదేనా, అక్రమమా సక్రమమా?
ఎందుకు అక్రమం, ఎందుకు సక్రమం, ఆ క్వశ్చన్ ఎందుకు రైజ్ అవుతుంది?
ఈయన పొజిషన్ ఏంటి గవర్నమెంట్లో?
అడ్వైజర్.
అడ్వైజర్ అంటే జీతం తీసుకుంటున్నారు కదా, జీతం ఎవరు ఇస్తున్నారు?
ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రజల పైసలు,
ఎవరు పైసలు? Public money, government money, government pay చేస్తుంది శాలరీ. సో ఎంప్లాయీ కిందకు వస్తాడా రాడా?
ఎంప్లాయ్ కింద లెక్క.
ఓకే, ఆ ఎంప్లాయీ వైఎస్ఆర్ Congress పార్టీ ఎలక్షన్లో పాల్గొనవచ్చా?
ఏ పార్టీలోనూ పాల్గొనకూడదు, ఏ పార్టీకి సంబంధించినటువంటి పొలిటికల్ యాక్టివిటీస్లో పాల్గొనకూడదు.
పాల్గొన కదా. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. వెంకటరమణారెడ్డి, వెంకటరామిరెడ్డి అని ఉద్యోగ సంఘానికి నాయకులుగా చెప్పబడుతున్న ఒక వైఎస్ఆర్ Congress కి అభిమాని, అక్కడ సెక్షన్ ఆఫీసర్గా సెక్రటేరియట్లో పనిచేస్తారు. ఆయన ఎలక్షన్ సందర్భంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ ఉద్దేశించి వైఎస్ఆర్ Congress పార్టీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు. చేసినందువల్ల ఆ అభియోగాలతోటి విచారణ చేసి code of conduct under section nineteen one and code of conduct section three one and three two violation చేశారని చెప్పి ఆయన మీద అభియోగాలు మోపి సస్పెండ్ చేశారు. అంటే అది కరెక్ట్ కాదు, చేయకూడదు, తప్పు, అక్రమం అని తేల్చారు. అదే ప్రిన్సిపల్ ఇక్కడ ఈయనకు అప్లికబుల్ అవుతుందా లేదా? మరి ఈయన కూడా నెలకి నాలుగు లక్షలు జీతం తీసుకుంటూ వైఎస్ఆర్ Congress పార్టీకి అంటే ఇందులో ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చా? సరే, ఓకే. రెండో విషయం, సరే ఆయన అక్కడ ఉన్నాడని చెప్తే సరే, టెక్నికల్గా టెక్నాలజీ బాగా డెవలప్ అయింది, పోలీసు వాళ్ళు బాగా మంచి టెక్నాలజీ వాడుతున్నారు. అది గూగుల్ టేక్అవుట్స్ అంటారా, సెల్, మొబైల్, రకరకాల అంశాలను బట్టి ఎక్కడ ఉందనేది సాక్ష్యాలు చూపించి అడుగుతున్నారు.
తెలుసుకుంటున్నారు. ఈవెన్ వివేకా కేసులో కూడా గూగుల్ టేక్అవుట్స్ ద్వారానే మొత్తం
అన్ని రకాల టెక్నాలజీ వాడుతున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని అవినాష్ ఉన్నాడు, ఆయన కూడా నేను ఇక్కడ లేనన్నాడు, ఫోటో చూపించారు ఆ ఎదురుగా ఆఫీసులో ఉన్న విషయం, అది నేను కాదు ఫోటో మార్ఫింగ్ అన్నాడు. వాళ్ళ అనుచరులు ఫోటోలు చూపించి ఇది మీ అనుచరులు కదా అన్నారు, నాకు గుర్తులేదు అన్నాడు. సో ఇవన్నీ తప్పించుకునే ప్రయత్నం ఎందుకు చేయాలా? విచారణకి సహకరించి ఇందులో నా ప్రమేయం లేదు అని నిరూపించుకునే ఎవిడెన్స్ టెక్నికల్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి నువ్వు కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చు కదా. ఓకే, రెండో అంశం ఆయన ప్రస్తావించు ఇంకొక అంశం ఏంటంటే, పోసాని కృష్ణమురళి ఎప్పుడో ఏదో అంటే సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం ఇప్పుడు అరెస్ట్ చేశారు. సెకండ్ కామెంట్ అంటే ఒక సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం ఒక అఫెన్స్ నేరం చేస్తే వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత అరెస్ట్ చేయకూడదని ఎక్కడన్నా చట్టంలో ఉందా? నా క్వశ్చన్. నేనేమంటానంటే ఎన్ని సంవత్సరాల తర్వాత ఏ కేసులో అరెస్ట్ చేస్తారు అంటే అందులో పెట్టిన సెక్షన్స్ కనుక ఎన్ని సంవత్సరాలు శిక్ష పడుతుందో, సపోజ్ ఒక సెక్షన్ ప్రకారం ఆ సెక్షన్లో ఆ అక్యూజ్డ్కి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ శిక్ష పడితే ఆ ఫోర్ ఇయర్స్లో ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు, ఇది చట్టం చెప్తుంది. ఆ ఆ లీగల్ పాయింట్లోనే, లీగల్ ఫ్రేమ్లోనే వీళ్ళు పోసాని కృష్ణమురళి కానీ పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ ఎవరిని అరెస్ట్ చేసినా కూడా అప్పుడు కేసులైనా ఇప్పుడు కేసులైనా ఈ ఫ్రేమ్ వర్క్లో అరెస్ట్ చేశారు. తర్వాత పోసాని కృష్ణమురళిని అర్ధరాత్రి అరెస్ట్ చేశారని చెప్పారు, అక్రమం అన్నాడు. ఎట్లా అక్రమం అవుతుంది? డే టైం ఇంటికి వెళ్ళి గంట సేపు చర్చలు జరిపి వాళ్ళకి నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసి మర్యాదగా తీసుకొచ్చారు. అంటే వైఎస్ఆర్ Congress ప్రభుత్వంలో కస్టోడియల్ టార్చర్ పెట్టి రఘురామకృష్ణరాజుని అక్రమంగా అరెస్ట్ చేసినట్టు, Chandrababu నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసినట్టు, అచ్చెన్నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసినట్టు, పట్టాభిని అక్రమంగా అరెస్ట్ చేసినట్టు చేయలేదు కదా. ఇది సక్రమం. మరి ఆయన అక్రమం అని ఎందుకంటారు? Next comment, P S R Anjaneyulu senior I P S అధికారి, ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తారు, తప్పు కేసులో ఇరికించాడు అని అన్నారు. పిఎస్ఆర్ ఆంజనేయుల్ని తప్పుడు కేసులో ఇరికించారా? ఇది ఆశ్చర్యకరమైన అంశం. కాదంబరి జత్వానీ కేసులో ఒక స్కెచ్ చేసి,
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్ నడుస్తుంది అనేది కదా సజ్జల యొక్క ప్రధాన ఆరోపణ.
ఓకే, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటి? అక్రమంగా అధికార దుర్వినియోగం పాల్పడిన వాళ్ళకి సక్రమంగా శిక్షలు విధించటం. సపోజ్ ఇది తప్పు అయితే జగన్ రెడ్డి గారు ఒక సందర్భంలో ఒక వన్ వీక్ బ్యాక్ అధికారులు సప్త సముద్రాల అవస్థ ఉన్న రిటైర్ అయినా తీసుకొచ్చి బట్టలు ఊడదీస్తా అన్నాడు.
అవును,
దాన్ని ఏ బుక్ అంటారు మరి? దాన్ని ఏ బుక్ అంటారు మరి?
బ్లూ బుక్.
ఈ ఈ బుక్కులు రాజ్యాంగాలు ప్రస్తావన తీసుకొస్తే మరి వాళ్ళు అన్న మాటల్ని ఏ విధంగా తీసుకోవాలా? మరి ఇది రెడ్ బుక్ అయితే సో క్వశ్చన్ అది కాదు, వాళ్ళు అన్నది తప్పైనప్పుడు ఇందులో సక్రమంగా అరెస్ట్ చేస్తే తప్పు ఎట్లా అవుతుంది? పిఎస్ఆర్ ఆంజనేయులు చేసింది ఒకటి కాదు, రెండు కాదు. కాదంబరి జత్వానీ కేసులో క్రిస్టల్ క్లియర్ ఎవిడెన్స్ ఉంది, ఆయన చేసింది తప్పు. ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు బిగ్ బాస్ని కూడా పట్టుకుంటారు, అది వేరే విషయం. ఇంకొక అంశం వెలుగులోకి వచ్చింది, P S R Anjaneyulu Andhra Pradesh public service కమిషన్లో భారీ కుంభకోణానికి పాల్పడ్డాడు. అప్పట్లో ఆయన ఏపీపీఎస్సికి సెక్రటరీగా ఉన్నాడు. అది అది
కానీ ఆయన చాలా ఆయన క్లీన్ చిట్ ఇచ్చాడు కదా ఉండవల్లి.
క్లీన్ చిట్ ఇవ్వటానికి ఆయన ఎవరు, మీరెవరు, నేనెవరు? కోర్టులు ఇస్తాయి కదా.
ఇప్పటిదాకా కరప్షన్ ఆరోపణలు లేవు అని అన్నాడు ఆయన.
కావాల్సిన ఉన్నాయి, నేను ఒక గంట సేపు చెప్తా ఆయన ఏం చేశాడు, ఆయన రిమాండ్ రిపోర్ట్ చూసి చెప్తా, నా సొంత సబ్జెక్ట్ కాదు. సరే ఓకే, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని వెనకేసుకొచ్చాడు అంటే ఐపీఎస్ ఆఫీసర్ అయితే ఐఏఎస్ ఆఫీసర్ అయితే అరెస్ట్కి అతీతుడా నా క్వశ్చన్. అంటే అది కరెక్ట్ అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు శ్రీలక్ష్మి అనే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ జైలు పాలు ఎందుకు అవ్వాల్సి వచ్చింది? అది కరెక్ట్ అయినప్పుడు ఇది కరెక్టే కదా. అంటే చట్టాలు ఐఏఎస్లకు సపరేట్ ఐపీఎస్లకు సపరేట్ ఉండవు కదా.
ఎస్.
మరి ఈయన ఆయన అరెస్ట్ చేయడాన్ని ఎందుకు తప్పు పడతాడు? మూడో అంశం ఆయన మాట్లాడుతున్నాడు, టీడీపీ ఆఫీసు విధ్వంసం కేసు ఎవరు రచించారు, ఇది ఎవరు ఇనిషియేట్ చేశారంటే నాకు తెలియదు, నాకు సంబంధం లేదు అంటాడు. మూడో అంశం ఇంకోటి ఏమంటాడంటే ఆయన ఈ కేసులన్నీ వన్ బై వన్ అక్రమ కేసులు పెడుతున్నారని ఒక ఎగ్జాంపుల్ తీసుకొచ్చాడు. గుంటూరు జిల్లా మంగళగిరి దగ్గర కందేటి అనే ఒక ఎంపీటీసీ లేడీ, ఆమెను అరెస్ట్ చేశారు, అక్రమం అన్నాడు. అంటే లేడీ అయితే కూడా అక్రమం అరెస్టు, ఎస్సీ ఎస్టీ అయితే అక్రమ అరెస్టు, బీసీలు అయితే అక్రమ అరెస్టు, ఇదేం సంబంధం? ఇంకొక అంశం, సాక్షి ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద పత్రిక సాక్షి, అందులో ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఆయన పేరు, ఆయన ఇంటికి సోదాలకు వచ్చారు, అది తప్పు అన్నాడు. ఎందుకు సోదాలకు వచ్చారు? ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ప్రధానంగా చెప్పబడుతున్న ముగ్గురు కీ ఇంపార్టెంట్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళు విచారణకి రమ్మని నోటీసులు ఇస్తే తప్పించుకొని పారిపోయి తిరుగుతున్నారు. వాళ్ళు ఎక్కడున్నారన్న వెతికే ప్రయత్నంలో సాక్షి పేపర్కి సంబంధించిన ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో సోదాలు చేశారు. అది with following the due procedure. మరి అదే అక్రమము ఎందుకు అవుతుంది, ఎట్లా అవుతుంది అంటే ఇన్వెస్టిగేషన్స్కి రానప్పుడు పోలీస్ వాళ్ళు వాళ్ళ ఏం చేయాలో డ్యూటీ చేస్తే అది తప్పు అవుతుందా? ఎట్లా తప్పు అవుతుంది? సరే, నెక్స్ట్ మాట్లాడాడు,
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కక్ష సాధిస్తున్నారు అనేది కదా.
కక్ష సాధించేది ఉండి ఉంటే సంవత్సరం అయింది ఇంతవరకు ఎవరినన్నా వాళ్ళు అరెస్ట్ చేసినట్టుగా అరెస్ట్ చేశారా? చేయలేదు కదా. మరి ఇంకా ప్రొసీజర్ స్లో అవుతుందని ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఫీల్ అవుతున్నారు. మీరు అక్రమం అంటే ఎట్లా అవుతుంది అక్రమం? మరి వీళ్ళందరిని ఇంత పద్ధతిగా తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. ఈ రోజుకి కూడా వాళ్ళ అధికారులు కొంతమంది సహకరిస్తున్నారు, అరెస్టులు లేట్ అవుతున్నాయి అని ప్రజలు ఫీల్ అవుతూ ఉంటే మీరు అక్రమ అరెస్టులను చెప్తే ఎట్లా సమ్మతం అవుతుంది? తర్వాత ఈయన మాట్లాడుతున్నాడు, మే మేము ఈ విధంగా చేస్తే తెలుగుదేశం పార్టీ ఉండేది కాదు అన్నాడు. ఎందుకు ఆ మాట అనవలసి వచ్చింది అంటే విద్వేషాలు జనంలో రెచ్చగొట్టడం కోసమా? ఎందుకు రెచ్చగొట్టవలసి వచ్చింది? మీరు ఇందాక వ్యూహం అన్నారు. వ్యూహం అంటే నిరాశ నిస్పృహలతో ఉన్న వైఎస్ఆర్ Congress పార్టీ శ్రేణుల్ని ఉత్తేజపరచడంలో భాగంగా ఈయన ఏమన్నా మాట్లాడవలసి వచ్చిందా? మరి ఇంతకాలం సైలెంట్గా ఉన్న ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఇది ఒక్కటే కాకుండా ఇంకా వేరే అంశాలు, అరవై మూడు ఎకరాల ప్రభుత్వంకి సంబంధించిన భూమి, ఫారెస్ట్కి సంబంధించిన భూమి కబ్జా పెట్టాడు అనేది ప్రిలిమినరీ ఎంక్వైరీలో ప్రూవ్ అయింది. ఇప్పుడు ఇటువంటి కేసులు one by one one by one ఆయనకి అవకాశం వచ్చే అవకాశం ఉంది. అవి వచ్చే ముందే ఈ అక్రమ కేసులు అక్రమ కేసులని ప్రొజెక్ట్ చేసి జనంలో ఇంజెక్ట్ చేసే ప్రయత్నం ఈయన చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఎక్కడ అక్రమం అనేది ఆయన మాట్లాడిన మాటల్లో మనకి ఏ కేసు తీసుకున్నా ఏ టాపిక్ తీసుకున్నా మనకు కనిపించట్లేదు.
ఏ విధంగా అక్రమం అవుతుంది ఇందులో?
సో మొత్తం మీద సజ్జల వ్యూహం ఏం లేదు, కావాలనే బురద జల్లుతున్నారు అనేది స్పష్టం.
Yes, correct.
Thank you sir. So మొత్తం మీద సజ్జల కావాలనే ఇటువంటి వ్యాఖ్యలు చేసి కొంత ప్రజలను తప్పుదోవ పట్టించే ఒక బృహత్తరమైనటువంటి వ్యూహంలో భాగంగానే ఇవాళ ప్రభుత్వం మీద కొంత బట్టగాల్చి మీదేసే ఒక కార్యక్రమంలో భాగంగానే జరుగుతుంది అనేది మాత్రం సుస్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా సజ్జల వ్యాఖ్యల వెనుక ఏం జరుగుతుందని అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.